నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం. స్థానిక దక్షిణ నియోజకవర్గం 32వ వార్డు అల్లిపురం చలువతోటలో 2 కోట్ల 60 లక్షల రూపాయల GVMC నిధులతో నిర్మించిన కాశీ విశ్వనాథ్ ఫంక్షన్ హాల్ను ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మరియు కార్పొరేటర్ కందుల నాగరాజులు తమ చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి zonal commissioner Mallunaidu, EE Venkateswararao, AE Pratyusha, Kandula Vishnu, B Srinu, Shalivahana, E Apparao, Veerabhadra, Satyanarayana, MS Prasad, P Ramesh, Nelababu, CPM Bujji, Kandula Kedarnath, Kandula Badrinath, Kandregula Apparao, Y Adibabu తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ కందుల నాగరాజు మీడియాతో మాట్లాడుతూ,
ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక ఈరోజు నెరవేరింది. మరి మీ అందరికీ తెలుసు, గత 8 నుండి నాకు తెలిసి 9 మంది ఎమ్మెల్యేలు ఎంతమంది వచ్చారు, ఎంపీలు వచ్చారు, మేయర్లు 5గురు 6గురు వచ్చారు. కానీ ఈ ప్రాంతాన్ని మరి అటు నాటి గ్రంథి మాధవి, ఈటి విజయలక్ష్మి, రెహమాన్ గారు, కంభంపాటి హరిబాబు గారు, ద్రోణంరాజు సత్యనారాయణ గారు, ద్రోణంరాజు శ్రీనివాస్ గారు, మరి నిన్న మొన్నటి దాకా ఉన్నటువంటి గణేష్ కుమార్ గారు, ఎంతమంది వచ్చారు. కానీ ఈ ప్రాంతాన్ని, ఈ కళ్యాణ మండపాన్ని అభివృద్ధి పరచడంలో మరి ఎవరు కూడా చొరవ చూపించలేదు. ముఖ్యంగా మన దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు నేను చెప్పగానే ఇది తప్పనిసరిగా చేయాలి, చేద్దామని చెప్పారు. మరి ఆ రోజు తలుచుకున్న తర్వాత ఈ రోజు ఇది ఇంచుమించు 3 కోట్ల రూపాయలతో సుమారుగా 2 ఫ్లోర్లు వేస్తున్నాం. ఇది ఆల్రెడీ కింద ఫ్లోర్ ఓపెన్ చేస్తాం, మరి రెండోది కూడా అతి త్వరలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ ప్రాంత ప్రజలు కేవలం ఇది ఒక్కటే కాకుండా ఇటుపక్కేమో చలవతోట, అటుపక్కేమో ఎల్లపారు వీధి, ఆ పక్కనేమో నేరనుకున్నారు, పక్కన ఏడుగుళ్ళు, ఇటుపక్క తారక రామ కాలనీ, అటుపక్కేమో ఎస్సీ కాలనీ, ఇవన్నిటికీ సెంటర్లో ఉన్నటువంటిది ఈ ఫంక్షన్ హాలు. ఇక్కడ అందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చి ఇది చేయడానికి నిజంగా నేనైతే ఆ భగవంతుడిని ప్రతినిత్యం భారత పరమేశ్వరుని కోరుకుంటూ వాళ్ళు ప్రార్థిస్తూ ఇది ఎలాగైనా చేయాలి. నా కోరికలు ఇక్కడ 2 ఉండిపోయి, అందులో ఒకటి మొదటిది ఇది, రెండోది ఏడుగుళ్ళ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడం కోసం నేను మరి ఎమ్మెల్యే గారితో చెప్పడం జరిగింది. నిన్న కూడా మరి ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఆ మాట చెప్తే కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా ఇది చేద్దామని అన్నారు. ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు చేద్దాం చెప్పు చేయడమే తప్ప నాకు చెప్పక్కర్లేదు చేసేద్దామని ఆయన కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం. మరి అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతం వాసులందరికీ కూడా ఇది అందుబాటులో తీసుకొచ్చి ఈ కళ్యాణ మండపాన్ని మీ అందరూ కూడా ఈ రోజు మరి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీకు అంకితం చేస్తున్నాం. దీన్ని నేను చాలా సంతోషంగా, నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఎన్నాళ్ళు బట్టి ఎంతోమంది మరి గుడివాడ గురునాథరావు గారు వచ్చారు, మరి ద్రోణంరాజు సత్యనారాయణ గారు వచ్చారు, చాలామంది మినిస్టర్లు వచ్చారు.
తదుపరి ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ,
స్థానిక కార్పొరేటర్ నాగరాజు గారు, జెర్సీ గారు, పోలీస్ గారు, కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ఈ ప్రాంతంలో ఒక కళ్యాణ మండపం ఉండాలి. మరి స్థానిక కార్పొరేటర్ గారి యొక్క కోరిక మేరకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఒక పక్క మౌలిక సదుపాయాలు, మరో పక్క రోడ్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా చేయాలని కంకణం కట్టుకొని ప్రతిరోజు కూడా ఏదో కార్యక్రమం చేస్తున్నాం. మా కార్పొరేటర్ గారు ఇంకా పూర్తి సహాయం అందిస్తాం. రానున్న రోజుల్లో ఇలాంటి ఎన్నో చేయాలని కోరిక మాకుంది. అలాగే ఏడుగుళ్ళు ప్రాజెక్టు కూడా త్వరలోనే ప్రారంభిస్తాము. అలాగే అస్సాం గార్డెన్స్ ఈ ప్రాంతంలో పూర్తివారి మాన్యం ఈ ప్రాంతంలో కూడా ఈ ఎండోమెంట్ ప్రాబ్లం అది కూడా త్వరలోనే క్లియర్ చేయబోతా ఉన్నాం. కాబట్టి రానున్న రోజుల్లో మేము అప్పుడు ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నాం, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి ఒక్కరు కూడా ఏది చూపించకుండా చేసే రోజు మీతో రానున్న 2-3 నెలల్లో ఆల్మోస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్క వర్క్ని కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ప్రజలకి దగ్గరగా పరిపాలన అందించే విధంగా చూద్దాం పనిచేస్తాం. పండుగ తర్వాత కూడా ఒకసారి మళ్ళీ ఎలక్షన్ ముందు ఏ విధంగా గడప తిరిగామో మళ్ళీ ఎలక్షన్ మన పండుగ తర్వాత కూడా అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా తిరుగుతాం. ప్రస్తుతానికి 1,25,00,000తో ఇది కంప్లీట్ చేసినాం. నెక్స్ట్ ఫ్లోర్ కూడా త్వరలోనే కంప్లీట్ చేసి ఈ ప్రాంతంలో ఒక మంచి అద్భుతమైనటువంటి ఫంక్షన్ హాల్గా ఇది ఉండబోతుంది. ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా పూర్తి స్థాయిలో సహకరించి ప్రజలు హ్యాపీగా ఉండాలి. ఆ రోజు ఉన్న ప్రభుత్వానికి ఈ రోజు ప్రభుత్వం వ్యత్యాసం కనిపించే విధంగా వాళ్ళ ప్రజలు సుఖ సంతోషంతో ఉన్నారు. కాబట్టి రానున్న రోజులు ఇంకా అద్భుతమైన పరిపాలన చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.
అదేవిధంగా మరి ఏడుగురు ప్రాంతాలు కూడా మీరు ఈ సందర్భంగా తొందరగా మనం త్వరగా
ఖచ్చితంగా ఆల్రెడీ సౌత్ నియోజకవర్గంలో 7 హౌసింగ్ ప్రాజెక్టులు పెట్టాం. 7 హౌసింగ్ ప్రాజెక్టులు కూడా ఆల్రెడీ మంత్రి నారాయణ గారు ఒకసారి లక్ష్మణ్ గారు రావడం జరిగింది. నెక్స్ట్ టైం ఈ అన్నింటినీ కూడా విజిట్ చేసి ప్రత్యేకంగా ఈ స్లమ్ కూడా డెవలప్ చేస్తామని తెలియజేస్తాం.
ఈ సందర్భంగా అనేక సందర్భాలు చెప్పాను. నేరాల కొనేరు చాలా పెద్ద స్లమ్. అక్కడ సిపిఐ ఆఫీస్ పక్కన మనకు పూర్తిగా కూడా కబ్జా అయిపోయి ఉంది. అవన్నీ రిమూవ్ చేయడం ఒకటైతే, అక్కడ మనకి ఏంటంటే ప్లే గ్రౌండ్ ఒకటేను, మరి పిల్లలకి ఏదైనా సరే ఒక కళ్యాణ పిల్లలకేమో ప్లే గ్రౌండ్, పెద్దవాళ్ళకేమో కళ్యాణ మండపం కావాలి కాబట్టి దయచేసి దాన్ని కూడా మీరు అప్రూవల్ ఇవ్వాలనేసి కోరుతున్నాను ఈ సందర్భంగా.
తప్పకుండా నెక్స్ట్ టార్గెట్ అదే పెట్టుకున్నాం. దాన్ని మొత్తం క్లీన్ చేసి ఈ ప్రాంత ప్రజలకు పూర్తిగా అందుబాటులో దాన్ని తీసుకొస్తామని తెలియజేస్తాం.
Thank you.